Hi friends, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ కూడా వన్ సెకండ్ సారీ అండి. ఈ వ్లాగ్ అనేది మేము లాస్ట్ మంత్ పండక్కి ఊరెళ్ళేటప్పుడు అన్నమాట. పండక్కి ఏంటంటే ఎప్పుడు పండక్కి అయితే వెళ్తామన్నమాట. ఈసారి మేము సెవెంత్నే ఊరైతే వెళ్ళాము. ఎందుకు అనేది వీడియోలో అయితే చూసేయండి. కూడా అందరికీ కూడా అర్థమయ్యే ఉంటుందండి. ఈ వీడియో వచ్చేసి మేము half saree function రోజు ముందు రోజు అనమాట. అంటే నైన్త్న function, ఎయిత్ వచ్చేసి మా అంటే ఇంట్లో వాళ్ళ వారికే పాపకు వచ్చేసి haldi function అయితే చేసామన్నమాట. haldi function అయితే స్టార్ట్ అయిపోతుంది. పాపనైతే ఇలా అయితే రెడీ చేసాము. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అనేది మంచి ఇంట్రెస్టింగ్గా అయితే ఉంటుంది. ఇక్కడైతే హల్దీకి అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఒక పక్కన పాపకైతే అంటే క్లిప్స్ అయితే తీస్తున్నారనమాట, పిక్స్ అయితే తీస్తున్నారు. మేమైతే చూడండి అందరం కూడా ఎల్లో డ్రెస్సెస్ అయితే వేసుకున్నాం అనమాట. మా అక్క వాళ్ళ పిల్లలకి ఏంటి అంటే వీళ్ళు ఫస్ట్ టైం వేసుకున్నారనమాట. ఎప్పుడు కూడా షర్ట్స్ వేసుకొని ఇది వేసుకుంటే వాళ్ళకి కొంచెం అన్కంఫర్టబుల్గా ఉందనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ కొంచెం ఫన్నీగా అయితే ఉంది. అందుకని చెప్పేసి నేను మ్యూట్లో అయితే పెట్టాను అనమాట. మీ అందరికీ కూడా ఈ haldi function video full video అనేది నేను మొత్తం రాగానే అయితే షేర్ చేస్తానండి. ఇక్కడైతే నేను స్మాల్ కొన్ని క్లిప్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. నేను మొత్తం వీడియోస్ అన్నీ రాగానే అన్నీ ఒక వీడియో లాగా అయితే చేసి అయితే మీకు వీడియో అనేది మళ్ళీ అనేది రిలీజ్ చేస్తాను అనమాట. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అయితే అందరము కూడా ఎల్లో డ్రెస్సెస్లో అయితే చాలా బాగున్నారు కదా, అందరూ కూడా అయితే చాలా బాగున్నారు అనమాట. ఇక్కడైతే జెంట్స్ యెల్లో డ్రెస్ అయితే ఇదనమాట. మేమైతే అందరం కూడా శారీసే కట్టుకున్నామండి. మేమైతే haldi function అనేది బాగా బాగా జరిగింది. కానీ కాకపోతే ఇంకా కొంచెం అంటే మేము స్టార్ట్ చేసేటప్పటికే ట్వెల్వ్ థర్టీ అలా అయిందనమాట. అందువల్ల మాకు టైం అనేది సరిపోలేదు. కాకపోతే ఏంటంటే పాపకి క్లిప్ అంటే ఎక్కువ స్టిల్స్ తీయటమే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇలా కొన్ని కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి. నేను ఇంకా ముందు ముందు అయితే పోస్ట్ చేస్తానండి. ఇక్కడైతే పాపకైతే మేము haldiకి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ ఇక్కడ పిల్లలు వచ్చేసి వాళ్ళ సిస్టర్తో అయితే ఫొటోస్ అయితే దిగారనమాట. వీళ్ళెవరు ఏంటి అనేది మీ అందరికీ ముందే తెలిసే ఉంటుంది, మన వ్లాగ్స్లో అయితే చూసే ఉండుంటారు కదా. తినొచ్చేసి మా పెద్దబాబు, చిన్నబాబు, అక్క వాళ్ళ పాప అండి. అంటే అక్క వాళ్ళ పాప అంటే చిన్న అక్క వాళ్ళ పాప అనమాట. పెద్దక్కకి ఇద్దరు బాబులు. ఇక్కడైతే అక్క వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బాబు, అక్క వాళ్ళ బాబు అయితే దిగుతున్నారనమాట. తినొచ్చేసి అక్క వాళ్ళ ఫ్రెండ్ అండి. ఇక్కడైతే మేమైతే పాపకైతే haldi function అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇక్కడ ఇంకా కొన్ని వీడియోస్ అయితే షేర్ చేస్తాను. ఏంటి అంటే ఇవి కొన్ని క్లిప్స్ మాత్రమే అయితే యాడ్ చేశాను అనమాట. ఎందుకు అంటే ఈ వీడియో అనేది చాలా లేట్ అయిపోయిందనమాట. ఇప్పటికీ వీడియో అనేది ఇంకా లెంతీ అయిపోవటం, అంటే మెమరీ కూడా ఫుల్ అయిపోతుంది అని చెప్పేసి ఇలా రెండు మూడు క్లిప్స్ ఉన్నాయి అయితే తీసాను అనమాట. నేను ఇవన్నీ కూడా ఇంకా ఉన్న వీడియోస్ అన్నీ కూడా ఒక్క వీడియో లాగా చేసి పాపది అంటే ఎంట్రన్స్ వీడియో ఉంటుంది కదా, ఇవన్నీ కూడా ఒక వీడియో లాగా చేసి అయితే నేను నెక్స్ట్ మంత్లో అలా అయితే మీకు ఈ మంత్ లాస్ట్లో కానీ నెక్స్ట్ మంత్లో అయితే మీకు వీడియో అనేది పోస్ట్ చేస్తాను అనమాట. ఇక్కడైతే పెద్దక్క పెద్దక్క వాళ్ళ చిన్న బాబు అండి. వీళ్ళైతే వాటర్ అయితే పోస్తున్నారనమాట. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. కాకపోతే లాస్ట్లో అంటే డ్యాన్స్ ఇవన్నీ వేయలేదనమాట. ఎందుకంటే ఎక్కువ ఇది వచ్చేసి చలికాలం కాబట్టి, వింటర్ సీజన్ కాబట్టి పాపకి ఏంటంటే ఎక్కువ వాటర్ అది ఉండటం వలన డ్యాన్స్ ఇవన్నీ కొంచెం వేయలేదనమాట. కాకపోతే పిక్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామండి. అందరితో ఇలా సరదాగా ఉండి మాకు మాకు ఫ్యామిలీలో వచ్చేసి అందరిలో కల్లా ముగ్గురికి కాను ఒక పా చిన్నక్కకి మాత్రమే ఒక పాప అండి. అందుకని చెప్పేసి ఇది బాగా అయితే గ్రాండ్గా అయితే చేసుకున్నాం అనమాట. ఇది అన్నమాట haldi function అయితే. ఇక్కడైతే వాటర్ అంతా పోసిన తర్వాత ఇక్కడ చిన్నగా అయితే కొంచెం కొన్ని డ్యాన్సెస్ అయితే వేసామన్నమాట. ఇది కొంచెం ఫన్నీగా అయితే ఉంటుంది. ఇంకా కొన్ని డ్యాన్స్ వీడియోస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి గోదావరి గట్టు దానికైతే డ్యాన్స్ అయితే వేస్తున్నాం అనమాట. అంటే స్టెప్స్ అందరికీ కూడా రావండి, ఏదో కొంచెం అలా అయితే వేసామన్నమాట. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
ఏంటి ఫస్ట్ నుంచి అంటే పెట్టు.
అయితే haldi function అయితే అయిపోయిన తర్వాత ఆ రోజు నైట్ అండి అన్నీ కూడా ఈవినింగ్ షాపింగ్ అలా వెళ్ళి పాపకు కావాల్సినవన్నీ తీసుకొని నైట్ ఇది వచ్చేసి లెవెన్ థర్టీ నుంచి అయితే కూర్చున్నాం అనమాట ప్యాకింగ్ చేయడానికి. అంటే నెక్స్ట్ డే function కాబట్టి దానికి కావాల్సినవన్నీ కూడా ఇక్కడైతే ప్యాకింగ్ అయితే చేస్తున్నాం అనమాట. కొన్ని హాట్ బాక్సెస్ అంటే హాట్ బాక్సెస్ మనం ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా, ఇవన్నీ అయితే ప్యాకింగ్ అయితే చేసాము. ప్యాకింగ్ అయిపోయేటప్పటికి త్రీ అలా అయిందనమాట. ఇంటికొచ్చి మళ్ళీ దానికి కావాల్సినవన్నీ function నెక్స్ట్ డే ఫంక్షన్కి కావాల్సినవన్నీ సర్ది మళ్ళీ మేము నిద్రపోయి లేచేటప్పటికి నిద్రపోయేటప్పటికి ఫోర్ ఫోర్ థర్టీ ఏమో అయిందనుకుంటా. ఇది వచ్చేసి function అండి, function రోజు అనమాట. function వీడియోస్ అన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో అయితే అన్నీ కూడా షేర్ చేస్తుంటానండి. ఇక్కడైతే మేమైతే పాప వచ్చేసి ఫంక్షన్కి ఇలా అయితే రెడీ చేసామన్నమాట. నేను పాప లుక్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఫుల్ వీడియోస్ అన్నీ కూడా నెక్స్ట్ మంత్ అంటే ఎప్పుడు వీడియో వస్తే అప్పుడు నేను వీడియో అనేది మొత్తము కూడా haldi function కానీ function వీడియోస్ కానీ అన్నీ కూడా అయితే పోస్ట్ చేస్తానండి. ఈ వ్లాగ్ మీ అందరికీ కూడా ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే function అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అండి అందరము కూడా బట్టలు అయితే చాలా ఉన్నాయన్నమాట. పల్లెటూరు అంటే మీ అందరికీ తెలిసిందే కదా, అంటే కాలువ అయితే వస్తుందన్నమాట. కాలువ వస్తుంది కాబట్టి అలా మూటలు అయితే పెట్టుకొని కాలువకైతే వెళ్తున్నాం అనమాట. అలా కాలువకి వెళ్ళి వాటర్లో ఇవన్నీ ఉతుక్కొని వద్దాము అని చెప్పేసి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామండి. function అయితే ఎంత బాగా ఎంజాయ్ చేసామో function తర్వాత డేస్ కూడా మేము అంతే బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అక్క వాళ్ళు ఇన్ని డేస్ తర్వాత రావటం, మేము మేము కూడా ఈసారి పండక్కి భోగి పండక్కి ఇక్కడే ఉండటం, చాలా బాగా అయితే హ్యాపీగా అయితే సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. ఇక్కడైతే మేము పొలం అయితే వెళ్తున్నాం అనమాట. మీరందరూ కూడా చూసేయండి, లాస్ట్ బ్లాగ్లో చూసే ఉంటారు. ఇక్కడైతే ఇది వచ్చేసి కుంట అనమాట. అంటే మనకి పొలాలకి ఏదైనా వాటర్ లేకపోతే ఇవైతే పెట్టుకుంటారనమాట. ఇక్కడైతే చూడండి పచ్చని వాతావరణంలో ఎంత హాయిగా ఇలా ట్రాక్టర్ మీద వెళ్తుంటే చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమంది ట్రాక్టర్ ఎక్కారు, మీకు పల్లెటూరు అంటే ఇష్టమా కాదా అన్నది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే ఇక్కడ లాస్ట్ టైం మీకు పొగతోట అయితే చూపించాను కదండి, చిన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు పొగతోట అయితే. ఇప్పుడైతే అవి కొంచెం పెద్దవి అయిన తర్వాత అక్క వాళ్ళు వచ్చేసి ఆ రోజు పొగతోటకి ముందైతే కొడుతున్నారనమాట. ఇక్కడైతే చూడండి ఇదంతా కూడా పొగతోటేనండి. మాకొచ్చేసి సుబాబులు, పొగతోట, శనగ, ఇంకా మనకొచ్చేసి మిర మిరపని, ఇంకా వచ్చేసి శనగ, పెసలేస్తారు కొంతమంది. ఇవి ఇంకా కొంతమంది వచ్చేసి జున్నుగడ్డని బర్రెలకి అంటే గేదెలకి మేత ఇవన్నీ అయితే ఎక్కువ చేస్తారనమాట. ఇక్కడైతే మేమైతే కాలువకైతే వచ్చేసామండి. మీలో ఎంతమందికి ఇలా కాలువకు వెళ్ళి వాష్ చేసి రావటం అనేది ఇష్టమో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే అప్పుడప్పుడు అలా వెళ్తూ ఉంటాం అనమాట. చిన్నప్పుడైతే వెళ్ళే వాళ్ళమండి. ఇక్కడైతే మేము ఆ వాటర్లో చేపలు అయితే పట్టుకొని వచ్చామన్నమాట. ఇక్కడైతే మేము ఇలా మేము వచ్చేసి లాస్ట్ బ్లాగ్లో అయితే పోస్ట్ చేశాను కదండి. ఇక్కడైతే శ్రీశైలం వెళ్ళామన్నమాట. శ్రీశైలం వెళ్ళిన తర్వాత హ్మ్. ఆహ్, నెక్స్ట్ డే ఆహ్, ఆ రోజు నైట్ అనుకుంటా అండి. ఆ రోజు నైటు భోగి అన్నమాట. ఆ! థర్టీన్త్ నైటు భోగి కదా! ట్వెల్త్ నైట్ అయితే మేము ఆహ్, భోగి మంటలకి ఇవన్నిటికైతే తీసుకొచ్చుకున్నామనమాట. అంతకుముందు వ్లాగ్స్‌లో కూడా పోస్ట్ చేశానండి. ఇవన్నీ కూడా ఒక్క వీడియో లాగా చేసి పెడుతున్నాననమాట. ఇక్కడైతే మాకు హ్మ్, శ్రీశైలం నుంచి మేము లెవెన్త్‌న వెళ్ళాం కాబట్టి ఇక్కడొచ్చేసి మేము థర్టీన్త్‌న భోగి అయితే సెలబ్రేట్ చేసుకున్నామనమాట. ఇక్కడైతే చూడండి హ్యాపీగా ఫ్యామిలీతో అయితే అందరితో కూడా చక్కగా అయితే ఎంజాయ్ చేసామనమాట. ఆహ్, ఇక్కడ సా భోగి రోజు మార్నింగ్ వచ్చేసి అక్క నేను ముగ్గైతే వేసాము. ఇవి కూడా ఇవన్నీ కూడా వీడియోస్ అయితే పోస్ట్ చేశానండి. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి వీడియోస్ అన్నీ కూడా. వీడియోస్ ఎలా అనిపించాయి ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్‌లో అయితే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి అత్తయ్య వాళ్ళ ఇంట్లో అన్నమాట. మేము వచ్చేసి భోగి రోజు నుంచి సంక్రాంతి రోజుకైతే అత్తయ్య దగ్గరికి అయితే వచ్చేసాము. తినొచ్చేసి మా పిన్నండి. ఇంతకుముందు వ్లాగ్స్‌లో అన్నీ కూడా మీకు షేర్ చేసుకున్నానండి. వీడియోస్ చూడకపోతే తప్పకుండా చూసి ఆ వీడియోస్ కూడా ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. వీడియో చూసినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మంచి సపోర్టింగ్ అయితే ఉంటుంది. మన ఛానల్ ఇంకా గ్రోతింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడైతే మేము కనుమ తర్వాత వన్ డే అయితే ఊర్లో ఉన్నామండి. తర్వాత వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి ఆమ్, ఒక టూ డేస్ అయితే ఉన్నామన్నమాట. అది కూడా ఎందుకున్నాము ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే మళ్ళీ మేము ఊరు వచ్చిన తర్వాత సంక్రాంతి మూవీకి అయితే వెళ్ళామండి. ఈ సంక్రాంతి మూవీ నుంచి నెక్స్ట్ డే ఉన్నాము. ఆ నెక్స్ట్ డే వచ్చేసి ఊరైతే మళ్ళీ కూడా చెన్నై అయితే బయలుదేరామన్నమాట. ఇక్కడైతే మాకు అన్ని హాలిడేస్ కూడా అయిపోయాయి. హాలిడేస్కి అయితే చూడండి ఎంత మంది క్లౌడ్ అయితే ఉన్నారో.
సంజు ఏయ్ నుంచో.
మేమైతే మేము ఎప్పుడు నైన్టీన్త్ నైట్ అనుకుంటా అండి. నైన్ ట్వంటీయత్ నుంచి పిల్లలకి స్కూల్ ఉంది. నైన్టీన్త్ నైట్ అయితే బయలుదేరామన్నమాట. ఇక్కడైతే చూడండి మా క్లౌడ్ అయితే బాగానే ఉందన్నమాట. కాకపోతే మేము వచ్చేసి ఈవినింగ్ కాబట్టి ఈ ట్రైన్కి ఎక్కువ జనం అయితే ఉంటారనమాట.
ఇది కూడా
ఇక్కడైతే మేము అసలు వన్ మంత్ ఉన్నాము అంటేనే మాకే తెలియలేదండి.
జనాన్ని
అంతకుముందు ఏంటంటే వన్ వీక్ ఉంటే అయ్యో ఇంకా వన్ వీక్ ఇంకా టైం అయిపోలేదా అని అయితే అనుకుంటాము.
ఉమ్, నాన్న కూడా.
ఈసారి వన్ మంత్ ఉన్నా కూడా టైం అయితే అసలు చాలా ఫాస్ట్గా అయితే గడిచిపోయిందనమాట. చాలా బాగా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము కదా.
ఏంది ట్రైన్ ఎంత
ఇక్కడైతే మేము ఇంకా ట్రైన్ రావటానికి ఇంక ట్వంటీ మినిట్స్ అయితే టైం ఉందండి. చూడండి జనం అయితే ఇంకా వస్తూ ఉన్నారనమాట.
ఎక్కి వెనక్కి రండి.
ఇక్కడైతే మాకు ఒంగోలులో అయితే ట్రైన్ అనమాట. ఎప్పుడు కూడా నైట్ జర్నీ చేసేవాళ్ళమి.
జనం చూడు,
కాకపోతే ఇప్పుడు ఈవినింగ్ సిక్స్ are six ట్వంటీకి అయితే ట్రైన్ అయితే ఉంటుందన్నమాట.
మామూలుగా లేదు జనం మామూలుగా.
ఇక్కడైతే చూడండి వందే భారత్ ట్రైన్ అయితే వస్తుంది. వందే భారత్ ట్రైన్ కూడా ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా పోస్ట్ చేశాను అనమాట. మాకేంటంటే సిక్స్కి అయితే ఒంగోలులో అయితే ట్రైన్ అయితే ఉంటుంది. ఇక్కడైతే చూడండి ట్రైన్ అయితే ఎంత రద్దీగా అయితే ఉందో.
ఇక్కడైతే ట్రైన్ అయితే ఎక్కిన తర్వాత మేము ఫ్రైడ్ రైస్ అయితే తెచ్చుకొని అయితే తినేసాము. పిల్లలు అయితే ఫుల్గా అయితే నిద్రపోతున్నారండి. మేము ట్రైన్ దిగేటప్పటికి ఆ రోజు కొంచెం త్వరగానే అయితే ట్రైన్ అయితే దిగామండి. అంటే ట్రైన్ రావటానికి త్వరగానే వచ్చింది, కానీ వాడు తీసుకొచ్చేటప్పటికి ఆల్మోస్ట్ లేటుగానే అయితే తీసుకొచ్చేసాడు. ఇక్కడైతే మేము ట్రైన్ దిగేటప్పటికి ట్వెల్వ్ అయితే అయ్యిందనమాట. ఆ రోజు అంటే లోకల్ ట్రైను ఇవన్నీ దిగి వచ్చేటప్పటికి మేము తాంబరం వచ్చేసరికి ట్వెల్వ్ అయితే అయిందనమాట. ఇంటికి వచ్చేటప్పటికి మాకు లెవెన్ ఫార్టీనో లెవెన్ థర్టీనో అయితే అయింది. ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా చెప్పానండి, మాకు ట్రైన్ త్వరగా వస్తేనేమో లెవెన్ ట్వంటీకి అలా వస్తాము, ట్రైన్ కొని కొంచెం లేటుగా వస్తే ట్వెల్వ్ ఫార్టీ అలా అయితే అవుతుందన్నమాట. ఇక్కడైతే చూడండి ఊరి నుంచి అయితే ఎన్ని లగేజీస్ అయితే తీసుకొచ్చేసాము. ఎందుకంటే వన్ మంత్ ఉన్నాం కాబట్టి ఇంత లగేజ్ అయితే ఉందన్నమాట. ఇక్కడైతే చూడండి నేను ఇదంతా కూడా క్లీన్ చేసి క్లీన్ చేసి ఇక్కడైతే చూడండి చెట్టు అయితే బాగానే ఉందన్నమాట. వెళ్ళేటప్పుడు కొంచెం వాటర్ అయితే పోసాము. వన్ మంత్ ఉన్నా కూడా మధ్యలో ఒక ఫోర్ డేస్ అయితే వచ్చేళ్ళామన్నమాట. లాస్ట్ బ్లాగ్లో కూడా చెప్పాను మేము మళ్ళీ ఫోర్ డేస్ ఉండి ఊరైతే వెళ్తున్నామని. ఇక్కడైతే గిన్నెలన్నీ అంటే మనం తీసుకొచ్చుకున్నవి ఏమన్నా ఉంటాయి కదా అవన్నీ కూడా వాష్ చేసి పెట్టి ఇక్కడైతే మేము నెక్స్ట్ డే అయితే టిఫిన్ కావాలి కాబట్టి గారికైతే వేసాను అనమాట. ఇక్కడైతే చూడండి అంతా కూడా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. ఊరు వెళ్ళేటప్పుడు బట్టలన్నీ కూడా పక్కన పెట్టి వెళ్ళిపోయాం కదా, ఇవ అవన్నీ కూడా ఇప్పుడు మడతేసి అయితే పడుకుందాం అనుకున్నాం, కానీ లేట్ అయితే అయిపోయింది. వన్ అయిపోతుంది అని చెప్పేసి నెక్స్ట్ డే స్కూల్ ఉందని త్వరగా అయితే పడుకున్నాను అనమాట. ఫేస్ అయితే చూసారు కదా ఎంత డల్ అయితే అయిపోయిందో. ఇక్కడైతే ఊరి నుంచి వస్తూ జీలకర్ర, ఇంకా ఇడ్లీ రవ్వ, లెమన్స్, చిక్కుడుకాయలు అయితే మాకు అస్సలు దొరకవండి. చిక్కుడుకాయలు అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. కేజీ ఒక కేజీ చిక్కుడుకాయలు, శనగపిండి, నిమ్మకాయలు, ఇడ్లీ రవ్వ, ఇట్లా వడియాలు ఇవన్నీ అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. మీ అందరికీ తెలిసిందే కదా ఊరి నుంచి వస్తూ మనం ఏదో ఒకటి అయితే తీసుకొచ్చుకుంటాము. ఇలా అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ చేసేయండి. ఇక్కడైతే పిల్లలకి స్కూల్లో వచ్చేసి డాడ్స్ డే ఉందనమాట. అందుకని చెప్పేసి పిల్లలు వాళ్ళ డాడీని అయితే తీసుకొని మా డాడ్స్ డేకి అయితే స్కూల్కి అయితే వెళ్తున్నారండి. ఇక్కడైతే వాళ్ళకి డ్రెస్ కోడ్ వచ్చేసి బ్లూ అండ్ బ్లాక్ అనమాట. అందుకని అయితే వెళ్తున్నారు. ఈ వ్లాగ్ మీ అందరికి ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వీడియో అయితే ముందుకు వచ్చే అంటే bye. Thank you for watching.